ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పైన ఫేక్ ప్రచారాలు, రాష్ట్రంలో రైతు సమస్యలను పట్టించుకోవట్లేదు, అసలు యూరియా అందట్లేదంటూ ఫేక్ ప్రచారాలు, దివ్యాంగులకు పింఛన్ అందట్లేదు, వచ్చే వాటిని కట్ చేశారు కూటమి ప్రభుత్వం అంటూ ఫేక్ ప్రచారాలు, ఇలా రోజుకొక ఫేక్ ప్రచారం చూస్తూ ఉన్నాం. మరి ఇటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు రాష్ట్రంలో అసలు విద్యుత్ కోతలు అలా ఇలా లేవు అంటూ మరో ఫేక్ ప్రచారానికి తెరలేపారు. ఇంతకీ ఇది ఫేక్ ప్రచారమా, నిజంగా కోతలు విధిస్తున్నారా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
రోజుకొక న్యూస్ చూస్తున్నాను సార్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అసలు రైతు సమస్యలు పట్టించుకోవట్లేదు, ఇప్పుడైతే రాష్ట్రంలో యూరియా అందట్లేదని ఒక ఫేక్ ప్రచారం, దివ్యాంగులకు పింఛన్ అందట్లేదు, ఇలా ఒకటికి రెండు కాదు రోజుకొక ఫేక్ ప్రచారానికి తెరలేపుతున్నారు. మరి ఇప్పుడు సరికొత్తగా అసలు విద్యుత్ కోతలు విధిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అంటూ మరో ఫేక్ ప్రచారానికి తెరలేపారని చెప్పుకోవచ్చు. దీనివల్ల అసలు ఇంటర్వ్యూలకు అటెండ్ అవ్వలేక, ఆన్లైన్ ఇంటర్వ్యూలు అటెండ్ అవ్వలేక నిరుద్యోగ సమస్య పెరిగిపోతుంది అంటూ కూడా అంటున్నారు. ఏంటి, నిజంగానే విద్యుత్ కోతలు విధిస్తున్నారంటారా, లేదు అంటే ఇది ఒక ఫేక్ ప్రచారమా, ఏం చెప్తారు మీరు?
వాడెవడో వైసీపీ వాడు ఒక పోస్ట్ పెట్టాడు. ఆసుపత్రిలోట వాళ్ళ ఆవిడ డెలివరీకి వెళ్ళిందిట, కరెంట్ లేకపోవటం వల్ల డెలివరీ కావట్లేదట. ఏదన్నా మా ఆవిడకి ఏదన్నా అయితే దానికి కూటమి ప్రభుత్వమే బాధ్యత వహించాలని పెడతాడు. అంటే ఏ స్థాయిలో బురద చల్లాలి అని ఆలోచించుకొని మరి ఈ స్థాయిలో బురద చల్లుతున్నారు. అసలు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడన్నా కరెంటు కోతలు ఉన్నాయా? ఆంధ్రప్రదేశ్ పక్కన పెట్టు, దేశంలో ఏ రాష్ట్రంలో అయినా కరెంటు కోతలు ఉన్నాయా? మొత్తం అంటే దాదాపుగా ఈ పిఎం సూర్యఘర్ పథకం, దాని ప్రమోషను, దానికి సంబంధించిన ఇవి చేయటం, సెల్ఫ్ సఫిషియన్సీ రావటానికి అని చెప్పి విద్యుత్ రంగంలో రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. అన్నీ సఫలం అవుతూ ఉన్న టైంలో ఆసుపత్రిలో మావిడికి డెలివరీ కాకపోతే దానికి మీదే బాధ్యత అని పెడితే వాడిని ఏమనాలి అంటే, రాజకీయ కారణాలతోటి, రాజకీయ దురుద్దేశాలతోటి, ప్రజల్ని రెచ్చగొడదాము అన్న ఉద్దేశంతో వైసీపీ వాళ్ళు ఏం చేస్తుంటారు అంటే, ఒక తెలుగుదేశాన్ని తిట్టాలి అంటే ఏదో ఒక చౌదరి అని పేరు పెడతారు చివరిలో, ఒక ఫేక్ అకౌంట్. అంటే చౌదరీలే తెలుగుదేశాన్ని తిడుతున్నట్టుగా చెప్పాలి. Pawan Kalyan ఏదన్నా విమర్శించాలనుకో, కాపు ఇంటి పేర్లు వచ్చేవి పెడతారు. పెట్టేసి అకౌంట్ క్రియేట్ చేసి ఆ కాపుల ఇంటి పేర్లతో ఉన్నవాడు Pawan Kalyan తిడుతున్నట్టు. ఇంకా ఏదో పద్మనాభ శాస్త్రి అని ఒక పేరు వాడతారు, వాడి అతన్ని బ్రాహ్మలు తిడుతున్నట్టు, తెలుగుదేశాన్ని తిడుతున్నట్టు, Janasena తిడుతున్నట్టు, బీజేపీని తిడుతున్నట్టు. అంటే ఇటువంటి ఒక ఫేక్ ఐడీలు సృష్టించుకొని వాటి ద్వారా సోషల్ మీడియాలో ప్రచారం చేయటం.
అర్థం పర్థం లేని ప్రచారాలు. కర్ణాటకలో విజయపురాలో ఒక నేషనల్ హైవే మీద ఒక అతను కర్ణాటక ఫార్మరు, ఉల్లి ఫార్మరు, ఆ ఉల్లి పోసి అక్కడ ఏదో 250 రూపాయలు వచ్చిందిట క్వింటాల్కి. మేము ఖర్చు పెట్టిందే 650 రూపాయలు, 250 వస్తే మేము ఎట్ట బతకాలి అని చెప్పి అతను రోడ్డు మీద పోసి అతను ఏదో అక్కడ తన బాధను వ్యక్తం చేశాడు. అది కర్ణాటకలో చేస్తే దాన్ని తీసుకొచ్చి పెట్టి చంద్రబాబు ఏమైంది, నువ్వు 1200 ఇస్తానన్నావు, ఇక్కడ 250 వస్తున్నది, ఈ ఉల్లి రైతును చూడు అని చెప్పి ఆడెవడో కర్ణాటక వీడియోని పెట్టి పెడతాడు. మనం చూసాం కదా, అంబటి రాంబాబు పులివెందుల్లో అంత రిగ్గింగ్ చేస్తున్నారట. ఆ రిగ్గింగ్ చేస్తున్నారని ఎక్కడో వెస్ట్ బెంగాల్ వీడియో తీసుకొచ్చి పెట్టాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఇట్లా ఇటువంటివి తప్పుడు ప్రచారాలు, తప్పుడు వీడియోలు తీసుకొచ్చి ఆ తిరుపతి ఎస్పీ సుబ్బారాయుడిని బదనాం చేయాలి. సుబ్బారాయుడిని ఛాలెంజ్ చేశాడు. నువ్వు సప్త సముద్రాల అవతల ఉన్న సుబ్బారాయుడు నిన్ను బట్టలు తీసి కొడతానని చెప్పాడు. దానికి ఆయన ఏం సమాధానం చెప్పాడంటే, అరే పోవాపు, నువ్వు నీది రాయలసీమ అయితే నాది రాయలసీమే అన్నాడు. అందుకని ఆ కక్ష అనమాట సుబ్బారాయుడి మీద, ఐపీఎస్ ఆఫీసర్ మీద. నీ ఏంది, నువ్వెవడివి, ఆయన తలుచుకుంటే ఎత్తి నిన్ను వేస్తాడు కదా, లోపలేస్తాడు కదా. అంటే అతన్ని పట్టుకొని అతన్ని బదనాం చేయాలన్న ఉద్దేశంతో తెలంగాణ జిల్లాలో ములుగు జిల్లా అని ఉంది. ఆ ములుగు జిల్లాలో పర్సా అనే మండల కేంద్రానికి సంబంధించిన ఒక ఎస్ఐ కొంచెం ఫీచర్సు అట్లా చీకట్లో కొంచెం సుబ్బారాయుడు లాగా కనపడుతూ ఉన్నదన్నమాట. అతను ఆ పర్సాకి సంబంధించిన ఎస్ఐ ఎవరో ఒక అతన్ని కొట్టాడు. వాడు ఏదో తాకి గొడవ చేస్తూ ఉంటే, అరే ఆడవాళ్ళు ఉన్నారా, ఎందుకు గొడవ చేస్తున్నావు అని ఏదో కొట్టాడు. ఆ వీడియో తీసుకొచ్చి వేసి తిరుపతిలో జరిగినట్టుగా, తిరుపతిలో సుబ్బారాయుడు కొట్టినట్టుగా ఫేకు ప్రచారం మొదలుపెట్టారు. ఇట్లా ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం అన్ని రకాలుగా ఈ ఫేకు వార్తల్ని ప్రచారం చేయటం, దాని మీద రాష్ట్ర ప్రభుత్వం ఏదో ఫ్యాక్ట్ చెక్ అని చెప్పి ఒకటి పెట్టి ఈ తప్పుడు వీడియోలు ఇవి అవేయా ఇవేయా అని చెప్పటం, చెప్పాల్సి రావటం ఎంత దురదృష్టకరం. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డే తప్పులు పెడుతుండే, నీకు అంబటి రాంబాబు వచ్చి తప్పులు పెడుతుండే, తప్పుడు వీడియోలు ట్యాగ్ చేసి పెడుతుండే. Pawan Kalyan అయితే వ్యక్తిగతంగా విమర్శించటం, దారుణమైన విమర్శలు చేయటం.
నీకు ఏం ఆశిస్తున్నావు, ఏం చేస్తున్నావు? ఇప్పుడు కొత్తగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 14 నెలలు 15 నెలలు అయింది. వాళ్ళు చేస్తున్నారు. 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి వచ్చినాయి. పరిశ్రమలు స్టార్ట్ అయినాయి, చాలా పరిశ్రమలు స్టార్ట్ అయిపోయినాయి. నీకు మొత్తం సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి సంబంధించిన జైంట్స్ వచ్చి దిగుతున్నారు అక్కడ. నీకు ఏంటి నొప్పి? What is your problem? ఆ మెడికల్ కాలేజీల మీద ప్రచారం, నేను 15 మెడికల్ కాలేజీలు కట్టాను, 15 మెడికల్ కాలేజీలు కట్టానని ప్రచారం చేసుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. కాదయ్యా, నువ్వు కట్టలేదు. నువ్వు కట్టింది 4 మెడికల్ కాలేజీలు. ఆ 4 మెడికల్ కాలేజీల్లో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవటం వల్ల ఏమైంది, నీకు ఎంసీఐ పర్మిషన్ రాలేదు. దాంతో ఏమైంది, 150 సీట్లు రావాల్సిన మెడికల్ కాలేజీ జగన్మోహన్ రెడ్డి అసలు అనుబంధంగా ఏదైనా మెడికల్ కాలేజీకి అనుబంధంగా హాస్పిటల్ ఉండాలి. 100, కొన్ని 100 ఉండాలి, కొన్ని 300 పడకలు ఉండాలి. ఎక్కడా లేదు. ప్రైమరీ హెల్త్ సెంటర్ని ప్రమోట్ చేసి ఏరియా హాస్పిటల్గా ప్రమోట్ చేసి దాని మీద మెడికల్ కాలేజీ పెట్టాడు. ప్రైమరీ హెల్త్ సెంటర్కి ఎంతమంది వస్తారు రోగులు? అసలు రోగులు వస్తారా? ఎట్లా సాధ్యం అవుతుంది? మెడికల్ కాలేజీ ఎట్లా సాధ్యం అవుతుంది? నువ్వు పులివెందుల్లో మెడికల్ కాలేజీ అని నువ్వు కట్టించావు. పులివెందులకి ఎవడొస్తాడు? అందరూ ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళందరూ సత్యసాయి హాస్పిటల్కి వెళ్తారు, లేకపోతే నీకు బెంగళూరు తీసుకెళ్తారు. నీకు పులివెందుల ఎవరు ఎట్లా వస్తారు? ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా పులివెందుల రారు. పులివెందుల ఎందుకు వస్తారు? నీకు అటువంటి చోట నువ్వు మెడికల్ కాలేజీ పెట్టి నేను కట్టా, నేను కట్టా, నేను కట్టా అంట. ప్రతి చోట అంతే, అన్నీ కూడా కట్టాడు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకున్నాడు. అక్కడ మెడికల్ కాలేజ్ వస్తుంది, మెడికల్ కాలేజ్ వస్తున్నదని. నీకు స్టూడెంట్స్ ఎట్ వస్తారు? 150 సీట్లు రావాల్సిన చోట నువ్వు అసలు బిల్డింగులు కట్టకుండా, సౌకర్యాలు కల్పించకుండా, ఆసుపత్రి పెద్దది 300 పడకలు, 100 పడకలు, 150 పడకలు పెట్టకుండా ప్రైమరీ హెల్త్ సెంటర్ మీద డిపెండ్ అయ్యి హాస్పిటల్ నువ్వు మెడికల్ కాలేజ్ ఎవడన్నా పెడతాడా? ఈ జగన్మోహన్ రెడ్డి పెట్టాడు. వాళ్ళ నాన్న డాక్టర్ కదా, ఆ మాత్రం నాలెడ్జ్ ఉండక్కర్లేదా నీకు? అది పెట్టేసి అన్ని తప్పులు చేసి 2 మెడికల్ కాలేజీల్లో అయితే అడ్మిషన్లు ఇచ్చి క్యాన్సిల్ చేశారు.
ఎంత అన్యాయం చేసావు నువ్వు స్టూడెంట్స్కి, ఎంత అన్యాయం చేసావు? 35% సీట్లు అమ్ముకున్నావు నువ్వు. ఇన్ని పనులు, ఇన్ని ఎదవ పనులు నువ్వు చేసి ఈ రోజునొచ్చి మెడికల్ కాలేజీ మీద తప్పుడు ప్రచారం. అంతకుముందు చూసాం, మిర్చి రైతుల మీద తప్పుడు ప్రచారం చేశాడు, మామిడి రైతుల మీద తప్పుడు ప్రచారం చేశాడు. ఒక్కటి కాదు, రెండు కాదు, నువ్వు పొద్దున్న లేచిన దగ్గర నుంచి విజయవాడ బుడమేరు వాగు పొంగితే వచ్చి వరదలు వస్తే ఆ వరదల్లో నా చుట్టూతా శవాలు ఉన్నాయని చెప్పి ఒక అమ్మాయి వచ్చి ఒక అమ్మాయితోటి వీడియో చేయించి పెట్టాడు. ఎంతమంది చచ్చిపోయారు, నువ్వు చెప్పిస్తున్నది ఏంటి అంటే ఇటువంటి అబద్ధాలు ప్రచారం చేసి ఎంతకాలం నువ్వు రాజకీయ పార్టీని నడుపుతావు? ఇది నా స్ట్రైట్ క్వశ్చన్. నువ్వు చెప్పే దాంట్లో వాస్తవం ఏదన్నా ఉండాలి. నీకు నిజంగా ప్రజలు సఫర్ అవుతున్న దాన్ని నువ్వు ఎత్తి చూపితే ప్రజలు హర్షిస్తారు. అంతేగాని అక్కడ జరుగుతున్నది ఒకటి, నువ్వు పెడుతున్నది ఒకటి చేసుకోవటం. నువ్వు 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 ఆడే ఎక్కడో ఆడెక్కడో తిరుపతిలో ఎవరినో కొట్టారు, దళితులపై దాడి అనేస్తాడు అని ప్రచారం చేస్తారు. వైసీపీ వాళ్ళు వాళ్ళ స్ట్రాటజీ ఏంటి అంటే ఫస్ట్ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తారు. ప్రచారం ఒక తప్పుడు ప్రచారాన్ని మొదలు పెడతారు. ఈ తప్పుడు ప్రచారాన్ని బేస్ చేసుకొని సాక్షి పేపర్లో ఒకడు వార్త రాస్తాడు. ఆ వార్త మీద డిబేట్ పెడతారు, దాని మీద ప్రెస్ కాన్ఫరెన్సులు పెడతారు. ప్రెస్ కాన్ఫరెన్సులు పెట్టి దాన్ని నిజమని నమ్మిస్తారు. అంటే ఇన్ని రకాలుగా దాన్ని సర్క్యులేట్ చేసేసరికి ప్రజలు నిజమని నమ్ముతారేమో అన్న ఒక ఆశ. అబద్ధాల మీద నువ్వు ఎంతకాలం పార్టీని నడుపుతావు? నువ్వు అధికారంలోకి వచ్చిందే అబద్ధాలను అడ్డం పెట్టుకొని. నువ్వు పింక్ డైమండ్ అన్నావు, ఏమైంది? తిరుపతిలో పింక్ డైమండ్ ఉందా? లేదు అని చెప్తున్నారు అందరూ. నీకు అది తెలిసి కూడా నువ్వు చేస్తావు. అంటే నీకు కావాలని కుట్రపూరితంగా నువ్వు తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ బతకటం నీకు అలవాటైపోయింది. వాళ్ళ అమ్మ మీద కేసు వేయమని ఎవరు చెప్పారు? ఎవరని చెప్పారా? ప్రజలు ఏమన్నా చెప్పారా? నువ్వు కదా కేసు వేసావు, గిఫ్ట్ డీడ్ రద్దు చేస్తున్నా నేను, అసలు నా తల్లి అన్ని అబద్ధాలు చెప్తుంది అని చెప్పావు కదా. నీ తల్లి అబద్ధాలు చెప్తుంది అని చెప్పిన వాడివి, నీ తల్లి ఏమి ఇచ్చింది? రిప్లై ఏమి ఇచ్చింది? ఇప్పుడు మళ్ళీ ఆమె కేసు వేసింది, నా కొడుకు అన్ని అబద్ధాలు చెప్తున్నాడు, ఆడికి అన్ని రాజకీయ కారణాలతోటి ఈ పనులన్నీ చేస్తున్నాడు నాకు ఇచ్చిన గిఫ్ట్ డీడ్ని రద్దు చేసి పొలిటికల్ రీజన్స్ తోటి. అంటే పొలిటికల్ రీజన్స్ ఏంటి? ఇట్లా నాకు అన్యాయం జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది అని చెబితే సింపతి వస్తుందని. అంటే ఆ సింపతి మీద మళ్ళీ ఇది కావాలి. సోషల్ మీడియాలో చెల్లెల మీద వ్యతిరేక ప్రచారం, సినిమా యాక్టర్ ఒక సినిమా యాక్టర్ తోటి సంబంధం అంటగడుతూ ప్రచారం. నీకు YS Sharmila వచ్చి ఆమె కొడుకునేదో రాజకీయాల్లోకి వస్తాడని చెప్పింది, దాంతో అతని మీద ప్రచారం. నువ్వు వైఎస్ రాజారెడ్డి అనే పేరెట ఎందుకు పెట్టుకుంటావు? నువ్వు ఎట పెడతావు? నువ్వు బ్రదర్ అనిల్కి, మీ నాన్న బ్రదర్ అనిల్ కదా, అందుకని నువ్వు రాజా శాస్త్రి అని పెట్టుకోవాలి, నువ్వు మొరుసుమెల్లి రాజా శాస్త్రి అని పెట్టుకోవాలి, నువ్వు వైఎస్ రాజారెడ్డి అని ఎట పెట్టుకుంటావు అని ప్రచారం. నువ్వు తల్లిని వదలకపోతివి, చెల్లిని వదలకపోతివి, ఉల్లిని వదలకపోతివి, మామిడిని వదలకపోతివి. నువ్వు ప్రతి దాని మీద, ఆఖరికి తిరుపతిలో ఒక విగ్రహం, ఆ విగ్రహం 10 ఏళ్ల నుంచి అక్కడే ఉంటే నువ్వు టీటీడీ చైర్మన్గా ఉండి నువ్వేం చేయాలి? మరి నువ్వు తీయాలిగా ఆ విగ్రహాన్ని, ఎందుకు తీయలే? అది నీది కాదు, టీటీడీది కాదు, ప్రభుత్వానికి కాదు, అదో ప్రైవేటు వాడిది, ఆడ పెట్టుకున్నాడు. అది అమ్మటానికి వీల్లేదు, కొనడానికి వీల్లేదు, ఎవరికి అదేదో చెక్కుతుంటే తప్పుపోయింది. ఫాల్ట్ ఉన్న విగ్రహాన్ని ఎవడు పెట్టుకోడు. నువ్వేం చేయాలి దాన్ని? అది తీసి పెద్ద ఒక లుంగి కట్టుకొని వచ్చి ఆ విగ్రహం దగ్గర హారతి కర్పూరం వెలిగించి అపచారం జరిగిపోయింది, హిందువుల సెంటిమెంట్లు దెబ్బతిన్నది నీ వల్ల, నువ్వు చేసిన ఎదవ పని వల్ల, నువ్వు చేసిన ఎదవ ప్రచారం వల్ల. ఆ ఎదవ తప్పుడు ప్రచారం చేసిన తర్వాత ఆ ప్రచారం మీద టీటీడీ కేసు పెట్టింది. పొద్దున్నే సాక్షి పేపర్ ఇటు తీయంగానే భూమన కరుణాకర్ రెడ్డిపై అక్రమ కేసు. అక్రమ కేసా? అక్కడ ఏం జరిగింది? నువ్వేం చెప్పావు? మరి నువ్వు చెప్పిన దాని మీద అరెస్ట్ నువ్వు కేసు పెట్టాలా వద్దా? కేసు పెట్టి పోలీసులు మర్యాదగా 41 year notice ఇచ్చారు. అంతేనా? ఇంకేమన్నా నిన్ను అరెస్ట్ చేసి కొట్టారా? నిన్ను అరెస్ట్ చేసి లాకప్లో పడేసి కొట్టారా? నీ ఇంటికి వచ్చి మర్యాదగా 41 year notice ఇచ్చారు. నువ్వేమన్నావు? నేను చాలా బిజీగా ఉన్నా, ఇప్పుడు నాకు రావటం కుదరదు అని. చెప్పండి సార్, మీరు ఎప్పుడు వస్తారో అప్పుడు మేము అరేంజ్మెంట్లు చేసుకుంటాం అని. ఇంత మర్యాదగా జగన్మోహన్ రెడ్డి టైంలో పోలీసులు ప్రవర్తించారా? అంటే మర్యాదగా ఉండి పోలీసులు చట్ట ప్రకారం పనిచేస్తే బట్టలు తీసుకొడతా అంటాం.
వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ సోషల్ మీడియా అంతా కూడా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ లాగా పనిచేస్తున్నారు. దీన్ని ఖచ్చితంగా అడ్డుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కళ్ళ మీద ఉంది. కేవలం రాష్ట్ర ప్రభుత్వం మీదే కాదు, మొత్తం పౌరులందరూ కూడా ఈ తప్పుడు ప్రచారం మీద వాళ్ళందరూ అలర్ట్గా ఉండాలి. జగన్మోహన్ రెడ్డికి ఎప్పటికప్పుడు నువ్వు ఇది తప్పయా నువ్వు చెప్పేది అని ప్రజలే సమాధానం చెప్పుకోవాలి. ప్రభుత్వం ఎటు చెప్తుంది అది వేరే విషయం. కొంతమంది తప్పుడు పోస్టుల మీద పోలీసులు కేసులు కూడా పెడుతూ ఉన్నారు, కొంతమందిని అరెస్ట్ కూడా చేస్తూ ఉన్నారు. కానీ ఏంటి అంటే సమాజం అలర్ట్గా ఉండాలి. ఒకటికి 10 సార్లు ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటల్ని ఒకటికి 10 సార్లు క్రాస్ చెక్ చేసుకోండి. ఎక్కడ ఇప్పుడు యూరియాకి సంబంధించి చంద్రబాబు నాయుడు 200 కోట్ల రూపాయల స్కామ్ చేశాడని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. ఏమనాలి ఈ జగన్మోహన్ రెడ్డిని? అసలు యూరియాని బ్లాక్ మార్కెట్కి తరలించడం సాధ్యమా? అమ్ముకోవటం సాధ్యమా? యూరియా సపరేట్ రంగులో ఉంటుంది తెలుసా నీకు? బ్లాక్ మార్కెట్లో అమ్మితే క్షణంలో పట్టుకోవచ్చు తెలుసా నీకు? అసలు ఎట్లా నువ్వు ఎంత నీకు ఎంత రైతులకు ఎంత యూరియా కావాలి, గవర్నమెంట్ ఎంత తెప్పించింది, ఎంత ఇచ్చింది? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నాడు? రైతులు వచ్చి అసలు క్యూలో నిలబడటానికి కూడా వీలు లేదు, వాళ్ళకి డోర్ డెలివరీ చేద్దామని ఆయన చెప్తుంటే నువ్వు వచ్చి తప్పుడు ప్రచారం. అంటే తప్పుడు ప్రచారాల మీద పార్టీని బిల్డప్ చేసుకోవటం సాధ్యం కాదు జగన్మోహన్ రెడ్డి. వాస్తవాలు చెప్పి ప్రజల మనసును ఆకట్టుకుంటే తప్ప ఆ పనులు నువ్వు చేయలేవు. అందుకని ఈ తప్పుడు ప్రచారంతో సమాజంలో శాంతి భద్రతలకి విఘాతం కలిగించేలాగా చెయ్యాలని, తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని నువ్వు చూడటం క్షమించరాని నేరం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.